ఇప్పుడు ఈ వాలంటీర్ సిస్టమ్ మీద చాలా కాంట్రవర్సీ నడుస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేసే ఆ వాలంటీర్ సిస్టమ్ మీద చాలా అసంతృప్తిగా ఉన్నారని, దానివల్ల పార్టీకి ఎక్కువ నష్టం జరుగుతుందని చాలా చెప్పారు. What are your experiences related to Mylavaram constituency?
వాలంటీర్ వ్యవస్థ వల్ల కొన్ని లాభాలు ఉన్నాయి, కొన్ని నష్టాలు ఉన్నాయి. లాభాలు ఏంటంటే మనం దగ్గరగా ప్రజలకి పథకాలు తీసుకెళ్ళడానికి ఒకందుకు ఉపయోగపడింది. రెండో రకంగా ఏమి ఉపయోగపడిందంటే దీంట్లో ముఖ్యమంత్రి గారి ఆంతరంగంలో ఎంతవరకు సరైన వైఖరి, వారి మనసులో ఏ ఉద్దేశాలు ఉన్నాయనేది బహిర్గతం కాలేదు. కానీ నాకు దాంట్లో కూడా వేరే ఉద్దేశాలు ఉన్నాయనేది నా ఉద్దేశం. ఎందుకంటే మధ్యలో ముఖ్యమంత్రి గారు కొన్ని సందర్భాల్లో మాట్లాడతా వాలంటీర్ని నాయకులుగా తయారు చేద్దామని చెప్పి అనుకుంటా ఉన్నారు. సబ్సిక్వెంట్గా జరిగే చాలా పరిణామాలకి ఈ వ్యవస్థకి కొన్ని లింకులు ఉన్నాయనేది అంతరంగంలో నాకుండే ఉద్దేశం. ఈ వ్యవస్థ వల్ల నాయకత్వాలు ప్రజలకి, నాయకులకి, గ్రామ నాయకులకి, మండల నాయకులకి సంబంధాలు కట్టయిపోయినాయి. కాబట్టి చాలామంది మా నాయకత్వాలు, మా నాయకులు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని తోలుబొమ్మల కింద మార్చారు జగన్మోహన్ రెడ్డి గారు, మాకే దీంట్లో అవకాశం, భాగస్వామ్యం ప్రభుత్వంలో మాకు కల్పించట్లేదు, మమ్మల్ని ప్రజలకు దూరం చేస్తున్నారని ఆవేదన వెలిబుచ్చిన మాట వాస్తవం.
గ్రామ వాలంటీర్స్ వల్ల అవినీతి తగ్గిందని మీరు ఎలా చూస్తారు?
వాలంటీర్ వ్యవస్థ ఉంటే అవినీతి జరగదు, జరగలేదు, జరగబోదు అని మనం ఎవరైనా హామీ ఇవ్వగలుగుతామా? అందువల్ల
అంటే జరిగిందని మీరు చెప్పలేరు కదా.
జరిగిందని చెప్పలేము సార్. ఇప్పుడు కొంతమంది వాలంటీర్లు పాపం పెద్దవాళ్ళ దగ్గర, పేద వాళ్ళ దగ్గర ఏదైనా చేయొచ్చు, అది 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 ప్రామాణికం కాదు. అది సందర్భం
అంటే చేయొచ్చు అంటే ఇప్పుడు దాకా జరిగిన ఇన్సిడెంట్లు కూడా
చేయడం లేదు అలాంటివి
చాలా
మనము
ఎక్కువ, చాలా
ఇన్సిడెంట్స్
అంటే మహా అవుతే ఒక 1000 మంది వాలంటీర్లు ఉంటే ఆ 1000 మంది వాలంటీర్లు తీసుకుంటే అందులో ఒక్కరెవరో ఏదైనా చేస్తారు.
తక్కువ సార్.
అదే నేను అంటుంది అదే.
అంటే అది సిస్టంలో ఏ సిస్టంలోనైనా జరుగుతుంది.
ఇప్పుడు
అది పోలీసులో జరగచ్చు.
ఏది జనరలైజ్ చేయలేమండి, ఏది జనరలైజ్ చేయలేము.
అంటే ఆ నెంబర్ని బట్టి చూస్తే
నేను అక్కడ వాళ్ళు అవినీతి పరులని నేను అంటలేదు. అక్కడ వాళ్ళు వాలంటీర్లో బీటెక్ చదివిన వాళ్ళు, ఎంబీఏలు చదివిన వాళ్ళు, ఏదేదో పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు కూడా ఏ అవకాశాలు రాక ఆ పని చేస్తూ ఉన్నారు. వాళ్ళకి 50 ఏళ్లకు బదులు ఒక 150 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి 5,000 రూపాయలకు బదులు 12,000 రూపాయలు జీతం ఇచ్చుంటే కనుక ఇంకా వాళ్ళు పూర్తి టైం ఒక పనిలో ఉండి, ఇప్పుడు ఇదేమైంది, ఫుల్ టైం చేసేది కాదు, పార్ట్ టైం కాదు, ఒక రకమైన ఆ 1వ తారీఖు పెన్షన్లు ఇవ్వటం.
ఒక fast and effective delivery mechanism ఉండడం కోసం తీసుకున్న చర్య అది.
అంటే 50 ఏళ్ళకి 150 ఏళ్ళకి పెద్ద తేడా ఏం లేదు. ఒకసారి వ్యవస్థ సెట్ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు 5,000 రూపాయలతో గడపటం అంటే అది వాళ్ళకి జీవనాధారం కాదు. మనం ఇచ్చే సోషల్ వెల్ఫేర్ పెన్షన్ 3,000 అయితే వృద్ధులకు ఇచ్చేది, వీళ్ళు పని చేస్తే ఇచ్చే జీతం 5,000.
ఈ వాలంటీర్ సిస్టమ్ వల్ల ఈ second rung, third rung village level leaders ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ తోలు బొమ్మలాగా అయ్యారన్న ఫీలింగ్ ఉందని.
సేమ్ ఫీలింగ్ ఎమ్మెల్యేస్లో కూడా ఉందన్న భావన ఉంది. దాని మీద మీరేం చెప్తారు?
ఇప్పుడు మేము గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమాన్ని చేసామండి. నేను ఒక 26-27 సచివాలయాలు తిరిగాను. నేను తిరగలేదు, ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆ విషయంలో కొంచెం మందకొడిగా ఉన్న 4 సచివాలయాలు అయిన తర్వాత అప్పటికే మాకు డిస్టర్బెన్స్లు ఉన్నాయి. ఆ తిరిగే క్రమంలో అండి ఏదో కారణాలతో పథకాలు వచ్చేవి కావు. మేము ఈ బుక్లెట్స్ ఇచ్చి ఉండేవాళ్ళం వాళ్ళకి. వచ్చిన వాటికేమో వచ్చిన వాళ్ళు ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, రాని వాళ్ళు పక్కనున్న నాయకులు, గ్రామ నాయకులు ఉంటారు కదా, వీళ్ళే చెడగొట్టి మాకు రాకుండా చేశారు. కానీ వాళ్ళకి వాస్తవంగా ఆ 6 స్టెప్ వ్యాలిడేషన్లో భాగంగా ఏదో కారణాల వల్ల రాదు. వాళ్ళకి లోకల్గా ఆధార్ కార్డు లేకపోవటమో, లేకపోతే రేషన్ కార్డు లేకపోవటమో, ఇంకోటి ఇంకోటి దానికి 100 రకాల కారణాలు ఉంటాయి. 90% మటుకు సాఫీగా వెళ్ళిపోయినాయి. వచ్చిన వాళ్ళు ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, రాని వాళ్ళు మా మీద తీవ్రంగా ఇది చేసేవాళ్ళు.